Ready to move in premium triplex villas at Kollur APR Projects.
Raghubabu ప్రమాద కేసులో బిగ్ ట్విస్ట్ బయటపడింది. బీఆర్ఎస్ నేతను కారుతో ఢీకొట్టింది రఘుబాబుగా తేలింది. రఘుబాబే స్వయంగా కారు నడిపి ప్రమాదం చేసినట్టుగా పోలీసులు తేల్చారు. ఈ మేరకు ఎఫ్ఐఆర్లో రఘుబాబుని నిందితుడిగా పేర్కొన్నారు. ప్రమాద సమయంలో సుమారు 120 కిలోమీటర్ల వేగంతో కారు నడుపుతున్నట్లుగా తెలుస్తోంది. ఆయన మద్యం మత్తులో ఉన్నాడా లేదా అనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. బుధవారం సాయంత్రం బైక్ పై బీఆర్ఎస్ నేత జనార్దన్ వెంచర్కు వెళ్లి తిరిగి ఇంటికొస్తుండగా నల్గొండ శివారులోని లెప్రసీ కాలనీ వద్ద రోడ్డు ప్రమాదానికి గురయ్యాడు. హైదరాబాద్ నుంచి మిర్యాలగూడ వైపు వెళుతున్న రఘుబాబు BMW car Janardhan bike ను ఢీకొట్టింది. ఈ ఘటనలో జనార్దన్ గాల్లోకి ఎగిరి కారు బ్యానెట్ పై పడ్డాడు. ఈ ప్రమాదంలో ఆయన అక్కడికక్కడే మృతి చెందాడు. జనార్దన్ రాంగ్ రూట్లో రావడంతో ప్రమాదం జరిగినట్టుగా స్థానికులు చెప్తున్నారు. రఘుబాబుకు ఈ ఘటనలో ఎటువంటి గాయాలైతే కాలేదు. రఘుబాబు వెనకే ఆయన కుమారుడు రేంజ్ రోవర్ కారులో వస్తూ ప్రమాద స్థలి వద్ద ఆగారు. ఆ రేంజ్ రోవర్లోనే రఘుబాబును పోలీసులు ఎక్కించి స్టేషన్ కు తీసుకెళ్లారు. అయితే మొదట రఘుబాబు డ్రైవర్ కారు నడిపినట్లుగా ప్రచారం జరిగింది. కానీ ప్రమాద సమయంలో రఘుబాబే కారు నడిపినట్లుగా తెలుస్తోంది. ప్రమాదం తర్వాత ఆయన భయపడినట్టుగా వైరల్ అయిన వీడియో ద్వారా తెలుస్తోంది. బైక్ పై వచ్చిన వ్యక్తి ఎటువైపు నుంచి వచ్చాడు, ఎలా ప్రమాదం జరిగింది అని రఘుబాబు వారితో మాట్లాడటం ఆ వీడియోలో కనిపిస్తోంది. మృతుడు జనార్దన్ రావు స్వస్థలం నకిరేకల్ మండలంలోని మంగళపల్లి గ్రామం. జనార్దన్ రావుకు భార్య, కుమార్తె, కుమారుడున్నారు. జనార్దన్ రావు తెలుగుదేశం ఆవిర్భావం నుంచి ఆ పార్టీలో చురుకైన నేతగానే కొనసాగారు. ఆ తర్వాత జరిగిన రాజకీయ పరిణామాలతో బీఆర్ఎస్ లో చేరారు. గత మున్సిపల్ ఎన్నికల్లో శ్రీనగర్ కాలనీ నుంచి పోటీ చేసి ఓటమి చెందారు. ప్రస్తుతం నల్గొండ పట్టణ ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతున్నారు. మాజీ మంత్రి జగదీష్ రెడ్డి జనార్దన్ కుటుంబ సభ్యులను పరామర్శించారు. స్వయంగా పోలీస్ స్టేషన్ కు వెళ్లి ఘటనపై ఆరా తీస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.